మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇలాంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రైడ్ పెరిగే కార్యక్రమాలు ఎప్పుడుంటాయో చూసుకుంటాడు. ఆ సమయంలో సందర్ సమయం సందర్భం లేకుండా ఏమీ లేకుండా అతనికి అతనే ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకుని జనంలోకి వెళ్ళి ఇలాంటి ఇలాంటి ఇష్యూ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి, ఎటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కనీసం అండి వైసీపీ కార్యకర్త చనిపోతే కూడా క్యాన్వా యాప్ లేని నాయకుడు సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తి మీద వ్యక్తి పరామర్శకు వెళ్తున్నాడంటే, కానీ ఆ పరామర్శలో మొత్తం మాట్లాడుతుంది కమ్మ వైసీపీలోన కమ్మ వాళ్ళ మీద ఎంత ప్రేమ కురిపించాడండి ఈరోజు, నాకు అర్థం కాలే. అరే ఆ రోజు మరి ఎంతమందిని నువ్వు జైల్లో పెట్టించావు? ధూళిపాళ్ల నరేంద్ర గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళని చూసుకుంటే ఎంతమంది మీద కక్ష సాధించావు? ఆఖరికి అమరావతిని కమరావతి అని చెప్పి మాట్లాడించావు కదా ఆ రోజు, అమరావతి రాజధానికి అమరావతి అని మాట్లాడించావు కదా. ఈరోజు అవన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా గల్లా జయదేవ్ గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, కోడ్ల శివప్రసాద్ గారు, కోడ్ల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ నువ్వు మర్చిపోయావేమో కానీ మేమెవరూ మర్చిపోలేదు, రాష్ట్ర ప్రజలు కూడా మర్చిపోలేదు కదా. అంటే నేనేమంటానంటే ఈరోజు ఒకటే చెప్తున్నానండి, ఈరోజు ఇష్టానుసారంగా ఈ రోజు కొన్ని వెహికల్స్ని ఆపి, ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు, మళ్ళా నేరో రోడ్లోకి వెళ్తే కనుక మళ్ళీ ఇబ్బంది అవుతుందని పోలీసులు కాసేపు ఆగండి అని రిక్వెస్ట్ చేసుకున్నా బ్యారికేడ్లు తీసి పడ పారేస్తున్నారు. అంటే ఒకసారి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ సంవత్సర కాలంలో మేము ఎప్పుడూ కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు, ఎవరిని కూడా వెళ్ళొద్దు అని మాట్లాడలేదు, ఎవరిని కూడా మేము హౌస్ అరెస్ట్ చేయలేదు. మీకు ఆ హక్కు ఉంది ప్రజాస్వామ్యంలో, వెళ్ళండి, కానీ నిబంధనలు అనుసరించండి. నిబంధనలు అనుసరించకపోతే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి నోటీసులు వెళ్ళినా కూడా అవన్నీ పెడచెవిన పెట్టి ఈరోజు పోలీసులు విధులకు కూడా ఆటంకం కలిగిస్తూ ఈరోజు ఇద్దరు చావుకు కారణమైన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలో ప్రజలు కూడా కొంచెం ఆలోచన చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. మరి మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈరోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ప్రపంచం అంతా కూడా మన విశాఖపట్నం వైపు చూస్తున్న తరుణంలో కొంత మేరకు ఒక ట్రాఫిక్ ఇబ్బందులు కూడా కొంచెం విశాఖపట్నం ప్రజలు చిన్న చిన్న ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి అందరికీ కూడా ఒకటే విన్నపం, ఒక ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ ఇది చాలా పెద్ద ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో మాక్సిమం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఎక్కడైనా చిన్న చిన్న అసౌకర్యాలు ఉంటే కొంచెం దానికి నేనేమంటానంటే ఆ అసౌకర్యాలు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేడం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వస్తుంది, వస్తే పోలీసులు సినిమా చూపిస్తారనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా తీసుకొచ్చి అంటారు, ఏ రకంగా చేయొచ్చు అంటారు?
అంటే నేను అంటే నేను ఇందాక ఒక మాట చెప్పానండి, మీకు ఒకటి ఆ పోస్టర్ కూడా చూపిస్తా. అతని మాటలకి అతని తాలూకా కార్యకర్తల తాలూకా బిహేవియర్స్కి ఎంత కోఇన్సిడెన్స్ ఉంటుందంటే, ఇది ఒకటి పెట్టాడండి, ప్లకార్డ్ పట్టుకున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్టు రప రప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది వాడు కింద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని చూడండి ఒకసారి, మీకు కావాలి పంపించమంటే పంపిస్తాను. ఇంకొకటి పెడతాడు, ఇంకొకటి ఏదంటే కొట్టూరు కొట్టారు తీసుకున్నా మా టైం వస్తుంది అని చెప్పి ఏదో పదం ఉపయోగించి చెక్కేస్తామని అన్నాడు ఏకంగా. అంటే ఇలాంటి పదాలు కార్యకర్తలు ఉపయోగిస్తున్నారంటే నాయకుడు ఉపయోగిస్తున్నాడు కాబట్టే కదా సినిమాలు చూపిస్తాం, సినిమా తాట తీస్తాం, సినిమాలు అంటే ఎలా ఉంటాయో చూస్తాం, ఇలాంటి పదాలు ఉపయోగిస్తున్నారంటే ఏంటి పరిస్థితి? నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు శాంతి భద్రత విగా ఇప్పుడు ఏంటంటే ప్రశాంతంగా వెళ్తుంది, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి చక్కగా వెళ్తున్నాయి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు ఎన్డీఏ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం తలకి సహాయ సహకారాలు ఉంది. ఈ టైంలో కనుక వాళ్ళు ఎక్కడ మరుగున పడిపోతారని వాళ్ళ ఉనికి కాపాడుకోవడం గురించి శాంతి భద్రత విఘాతం కలిగించి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు చనిపోతున్నా కూడా పట్టించుకోకుండా బయట తిరుగుతున్నాడంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేస్తూనే ఉన్నాడు. అనంతపురంలో వెళ్ళి అక్కడ హెలికాప్టర్ దగ్గరికి, అక్కడ ఏమి అంటే హెలికాప్టర్ ఏదో సాంకేతిక లోపం వచ్చిందని బై రోడ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, ఆ రోజు బై రోడ్ వెళ్ళడం, ఆ రోజు కూడా వాళ్ళ కార్యకర్తలు అందరూ వచ్చేసి అక్కడ ఏదో టెక్నికల్ ప్రాబ్లం కావాలని క్రియేట్ చేశారన్నట్టుగా ఒకటి క్రియేట్ చేయటం, అక్కడితో అది అయిపోయింది. దానికి క్లియర్గా మా పోలీసులందరూ కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఆ పేటీఎం బ్యాచ్ అంతా నోరు మూసుకుని కూర్చుంది. మళ్ళా మొన్న పొదిలిలోనే వెళ్ళేసరికి అక్కడ పొగాకు రైతుల గురించి మాట్లాడడానికి వెళ్ళి పొగాకు రైతుల గురించి మాట్లాడకుండా ఏదేదో మాట్లాడిన సందర్భం. ఆ రోజు కూడా పోలీసుల మీద రాళ్ళు రువిన పరిస్థితి. అరే ఏందిరా ఇలా చేస్తున్నారని చెప్పి పోలీసుల మీద రాళ్ళు రువిన వాళ్ళ కేసులు కనుక చూస్తే తొమ్మిది మందిని అరెస్ట్ చేసి తొమ్మిది మంది మీద కూడా ప్రీవియస్ కేసులు ఉన్నాయి. అరే గాంజా బ్యాచ్లో పట్టుబడిన వాళ్ళు ఇంచుమించుగా చెప్పాలంటే తెనాల్లోని భయభ్రాంతులు గురి చేస్తున్న వాళ్ళని వాళ్ళని కూడా పరామర్శించడానికి మా జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు జనాల్ని సమీకరించుకుని వెళ్ళాడంటే ఒక్కసారి ఆలోచన చేసుకుని అతని తాలూకా మెంటాలిటీ ఎలా ఉంటుందో. ఇది మేము చెప్పడానికి కాదండి, ఈరోజు ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మేము పెట్టిన అప్పీల్ ఒకటే, ఈరోజు ఇలాంటి వ్యక్తులు అసలు సొసైటీలో ఉండడానికి కూడా అర్హత లేదు. మళ్ళీ పైగా వీళ్ళ నాయకులు బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. ఒక గాంజా బ్యాచ్ని పరామర్శించడానికి ఒక ఎక్స్ సీఎం వెళ్తాడు. అరే బెట్టింగుల్లోని చనిపోయిన అతనికి సంవత్సరం తర్వాత పరామర్శించడానికి వెళ్తూ అప్పటికప్పుడు చనిపోయిన ఇద్దరు కార్యకర్తల గురించి కూడా పట్టించుకోడు, వెళ్ళిపోతాడు. ఓ పక్క నుంచి వేరే పరామర్శకు వెళ్తున్నానని చెప్పేసి ఆ పరామర్శకు వెళ్ళి హెలికాప్టర్ సాంకేతిక లోపం ఉంది, నన్ను ఏదో చేసేయడానికి చేస్తున్నారని చెప్పి అదొక క్రియేషన్. వీటన్నిటి మీద ఎస్పీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే తిరిగి వాళ్ళ మీద ఏదో రకంగా మాట్లాడు. ఈ నాగమల్లేశ్వరరావు గారిని కూడా ఆ రోజు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ సందర్భంగా ఏ విలేజ్లోనైనా జరుగుతుంది, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోనైనా రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా గొడవ పెట్టుకుంటారన్న సంగతి ఇన్ఫర్మేషన్ వస్తే కంపల్సరీ పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు. తర్వాత అయిపోయిన తర్వాత పంపిస్తారు. ఐదో తారీఖున అలాగే పంపించారు. బాబు కొన్ని రోజులు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీకు గుంటూరు వెళ్ళు అని.
గుంటూరు వెళ్ళి ఆయన ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆయనకున్న బెట్టింగ్ పాపం బెట్టింగ్ చేసుకుని ఇంచుమించు పది కోట్ల రూపాయలు బెట్టింగ్ చేస్తే ఎలా తీర్చుకోవాలో తెలియక ఆ వాళ్ళ నాయకుడికి వెళ్ళి చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకుంటే దాన్ని పోలీసుల వైఫల్యం కింద, ప్రభుత్వ వైఫల్యం కింద క్రియేట్ చేసి సంవత్సరం తర్వాత, నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే సంవత్సరం తర్వాత వెళ్ళి పరామర్శించడం. ఒకసారి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. మీటింగ్ ఆపేసి ఆ కుటుంబాలందరినీ పరామర్శించుకొని వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి, పార్టీ తరపున ఎక్స్గ్రేషియా ఇచ్చి మళ్ళా మీటింగ్ అక్కడ పెట్టకుండా నెక్స్ట్ కావలికి మీటింగ్ వెళ్ళిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న నాయకుడు, రాజకీయ నాయకుడు చేయాల్సిన పని అది. కానీ ఇర్రెస్పాన్సిబుల్ రాజకీయ నాయకుడు శవాల మీదే రాజకీయం చేయాలనుకునేవాడు ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు అంటేనే ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. తర్వాత జయవర్ధన్ రెడ్డి అని ఇంకొక అబ్బాయి చనిపోయాడు. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జయవర్ధన్ రెడ్డి అని ముప్పై ఏడు సంవత్సరాల అబ్బాయి చనిపోయాడు. ఈ చావులకి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? ఎందుకు అని అంటే ఈరోజు ర్యాలీకి పర్మిషన్ వద్దండి, ర్యాలీ చాలా ర్యాలీ మీరు ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఇంత పెద్ద ర్యాలీ పాతిక వేల మంది ముప్పై వేల మందిని మొబిలైజ్ చేస్తున్నారు, మీరు ఇలాంటి ఇబ్బంది అవుతుందంటే మాకు కావాలి. అయినా కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా రెచ్చగొట్టే ధోరణిలో ఒక్కొక్కడు వచ్చి ప్లకార్డ్స్ పట్టుకొని మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈరోజు పోలీసులు చాలా శాంతియుతంగా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చుకొని ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి మేము ఇలాంటి పొజిషన్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పినా కూడా అతను వినకుండా బయటకు వచ్చి సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తిని ఈ రోజు వరకు పరామర్శించడానికి టైం లేదా అండి? అంటే ఈ రోజు ఏదో రకంగా బయటకు వచ్చి ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని ఒక ఒక సైకో మెంటాలిటీతో ఒక నేరస్తుడి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు చేస్తున్న కుట్రగా మనం భావించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈరోజు విశాఖపట్నం వైపు ప్రపంచం అంతా చూసే పరిస్థితి. జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా ఇంటర్నేషనల్ యోగా డేకి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అని చెప్పి ఒకటి బయటికి క్రియేట్ చేయడానికి ఈరోజు అతను చేస్తున్న పరిస్థితిగా నేనైతే భావించాను. ఎందుకంటే మీకు అతని తాలూకా నైజం అలాంటిది. ఫోర్టీన్ టు నైన్టీన్ నైన్టీన్లో ఇక్కడ ఇంటర్నేషనల్ సమ్మిట్ జరుగుతూ ఉంటే ఆ రోజు అలాగే అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఒక మనకి జల్లికట్టు తరహాలో బీచ్ రోడ్లో ఏదో ప్రోగ్రామ్ చేస్తానని చెప్పి ఆ రోజు నానా రచ్చ చేశాడు. మీరందరూ కూడా ఆ రోజు మీకు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇలాంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రైడ్ పెరిగే ఆ కార్యక్రమాలు ఎప్పుడుంటాయో చూసుకుంటాడు. ఆ సమయంలో సందర్ సమయం సందర్భం లేకుండా ఏమీ లేకుండా అతనికి అతనే ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకుని జనంలోకి వెళ్ళి ఇలాంటి ఇలాంటి ఇష్యూ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి, ఎటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కనీసం అండి వైసీపీ కార్యకర్త చనిపోతే కూడా క్యాన్వాయ్ ఆపలేని నాయకుడు సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తి మీద వ్యక్తి పరామర్శకు వెళ్తున్నాడంటే, కానీ ఆ పరామర్శలో మొత్తం మాట్లాడుతుంది కమ్మ వైసీపీలోన కమ్మ వాళ్ళ మీద ఎంత ప్రేమ కురిపించాడండి ఈరోజు, నాకు అర్థం కాలే. అరే ఆ రోజు మరి ఎంతమందిని నువ్వు జైల్లో పెట్టించావు? ధూళిపాళ్ల నరేంద్ర గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళని చూసుకుంటే ఎంతమంది మీద కక్ష సాధించావు? ఆఖరికి అమరావతిని కమరావతి అని చెప్పి మాట్లాడించావు కదా ఆ రోజు, అమరావతి రాజధానికి అమరావతి అని మాట్లాడించావు కదా. ఈ రోజు అవన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా గల్లా జయదేవ్ గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, కోడెల శివప్రసాద్ గారు, కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ నువ్వు మర్చిపోయావేమో కానీ మేమెవరూ మర్చిపోలేదు, రాష్ట్ర ప్రజలు కూడా మర్చిపోలేదు కదా. అంటే నేనేమంటానంటే ఈ రోజు ఒకటే చెప్తున్నానండి, ఈ రోజు ఇష్టానుసారంగా ఈ రోజు కొన్ని వెహికల్స్ ని ఆపి, ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు, మళ్ళా నేరో రోడ్లోకి వెళ్తే కనుక మళ్ళీ ఇబ్బంది అవుతుందని పోలీసులు కాసేపు ఆగండి అని రిక్వెస్ట్ చేసుకున్నా బ్యారికేడ్లు తీసి పారేస్తున్నారు. అంటే ఒకసారి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ సంవత్సర కాలంలో మేము ఎప్పుడూ కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు, ఎవరిని కూడా వెళ్ళొద్దు అని మాట్లాడలేదు, ఎవరిని కూడా మేము హౌస్ అరెస్ట్ చేయలేదు. మీకు ఆ హక్కు ఉంది ప్రజాస్వామ్యంలో, వెళ్ళండి, కానీ నిబంధనలు అనుసరించండి. నిబంధనలు అనుసరించకపోతే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి నోటీసులు వెళ్ళినా కూడా అవన్నీ పెడచెవిన పెట్టి ఈరోజు పోలీసులు విధులకు కూడా ఆటంకం కలిగిస్తూ ఈ రోజు ఇద్దరు చావుకు కారణమైన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలో ప్రజలు కూడా కొంచెం ఆలోచన చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. మరి మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈరోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ప్రపంచం అంతా కూడా మన విశాఖపట్నం వైపు చూస్తున్న తరుణంలో కొంత మేరకు ఒక ట్రాఫిక్ ఇబ్బందులు కూడా కొంచెం విశాఖపట్నం ప్రజలు చిన్న చిన్న ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి అందరికీ కూడా ఒకటే విన్నపం, ఒక ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ ఇది చాలా పెద్ద ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ లో మాక్సిమం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఎక్కడైనా చిన్న చిన్న అసౌకర్యాలు ఉంటే కొంచెం దానికి నేనేమంటానంటే ఆ అసౌకర్యాలు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేడం గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వస్తుంది, వస్తే పోలీసులకు సినిమా చూపిస్తారనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? ఏ రకంగా చేయొచ్చు అంటారు?
అంటే అంటే నేను ఇందాక ఒక మాట చెప్పానండి, మీకు ఒకటి ఆ పోస్ట్ కూడా చూపిస్తా. అతని మాటలకి అతని తాలూకా కార్యకర్తల తాలూకా బిహేవియర్స్ కి ఎంత కోఇన్సిడెన్స్ ఉంటుందంటే, ఇది ఒకటి పెట్టాడండి, ప్లకార్డ్ పట్టుకున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తమ్ముళ్ళ జాతరలో వేటతలలు నరికినట్టు రప రప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది వాడు కింద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని చూడండి ఒకసారి చూపిస్తున్నారు. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం తలకి సహాయ సహకారాలు ఉంది. ఈ టైంలో కనుక వాళ్ళు ఎక్కడ మరుగున పడిపోతారని వాళ్ళు ఉనికి కాపాడుకోవడం గురించి శాంతి భద్రత విఘాతం కలిగించి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు చనిపోతున్నా కూడా పట్టించుకోకుండా బయట తిరుగుతున్నాడంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేస్తూనే ఉన్నాడు. అనంతపురంలో వెళ్ళి అక్కడ హెలికాప్టర్ దగ్గరికి అక్కడ ఏమి అంటే హెలికాప్టర్ సాంకేతిక లోపం వచ్చిందని బై రోడ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, ఆ రోజు బై రోడ్ వెళ్ళడం, ఆ రోజు కూడా వాళ్ళ కార్యకర్తలు అందరూ వచ్చేసి అక్కడ ఏదో టెక్నికల్ ప్రాబ్లం కావాలని క్రియేట్ చేశారన్నట్టుగా ఒకటి క్రియేట్ చేయటం, అక్కడితో అది అయిపోయింది. దానికి క్లియర్ గా మా పోలీసులందరూ కూడా క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఆ పేటీఎం బ్యాచ్ అంతా నోరు మూసుకుని కూర్చుంది. మళ్ళా మొన్న పొదిలిలోనే వెళ్ళేసరికి అక్కడ ఆ పొగాకు రైతుల గురించి మాట్లాడడానికి వెళ్ళి పొగాకు రైతుల గురించి మాట్లాడకుండా ఏదేదో మాట్లాడిన సందర్భం. ఆ రోజు కూడా పోలీసుల మీద రాళ్ళు రువ్విన పరిస్థితి. అరే ఏంద్రా ఇలా చేస్తున్నారని చెప్పి పోలీసుల మీద రాళ్ళు రువ్విన వాళ్ళ కేసులు కనుక చూస్తే తొమ్మిది మందిని అరెస్ట్ చేసి తొమ్మిది మంది మీద కూడా ప్రీవియస్ కేసులు ఉన్నాయి. అరే గాంజా బ్యాచ్ లో పట్టుబడిన వాళ్ళు ఇంచుమించుగా చెప్పాలంటే తెనాల్లోని భయభ్రాంతులు గురి చేస్తున్న వాళ్ళని వాళ్ళని కూడా పరామర్శించడానికి మా జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు జనాల్ని సమీకరించుకుని వెళ్ళాడంటే ఒక్కసారి ఆలోచన చేసుకుని అతని తాలూకా మెంటాలిటీ ఎలా ఉంటుందో. ఇది మేము చెప్పడానికి కాదండి, ఈరోజు ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మేము పెట్టిన అప్పీల్ ఒకటే, ఈరోజు ఇలాంటి వ్యక్తులు అసలు సొసైటీలో ఉండడానికి కూడా అర్హత లేదు. మళ్ళీ పైగా వీళ్ళ నాయకులు బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. ఒక గాంజా బ్యాచ్ని పరామర్శించడానికి ఒక ఎక్స్ సీఎం వెళ్తాడు. అరే బెట్టింగ్లోని చనిపోయిన అతనికి సంవత్సరం తర్వాత పరామర్శించడానికి వెళ్తూ అప్పటికప్పుడు చనిపోయిన ఇద్దరు కార్యకర్తల గురించి కూడా పట్టించుకోడు, వెళ్ళిపోతాడు. ఓ పక్క నుంచి వేరే పరామర్శకు వెళ్తున్నానని చెప్పేసి ఆ పరామర్శకు వెళ్ళి హెలికాప్టర్ సాంకేతిక లోపం ఉంది, నన్ను ఏదో చేసేయడానికి చేస్తున్నారని చెప్పి అదొక క్రియేషన్. వీటన్నిటి మీద ఎస్పీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే తిరిగి వాళ్ళ మీద ఏదో రకంగా మాట్లాడు. ఈ నాగమల్లేశ్వరరావు గారిని కూడా ఆ రోజు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ సందర్భంగా ఏ విలేజ్ లోనైనా జరుగుతుంది, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోనైనా రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా గొడవ పెట్టుకుంటారన్న సంగతి ఇన్ఫర్మేషన్ వస్తే కంపల్సరీ పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు. తర్వాత అయిపోయిన తర్వాత పంపిస్తారు. ఐదో తారీఖు ఇమీడియట్ గా అక్కడ ఇమీడియట్ గా మీటింగ్ ఆపేసి ఆ కుటుంబాలందరినీ పరామర్శించుకొని వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి, పార్టీ తరపున ఎక్స్గ్రేషియా ఇచ్చి మళ్ళా మీటింగ్ అక్కడ పెట్టకుండా నెక్స్ట్ కావలికి మీటింగ్ వెళ్ళిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న నాయకుడు, రాజకీయ నాయకుడు చేయాల్సిన పని అది. కానీ ఇర్రెస్పాన్సిబుల్ రాజకీయ నాయకుడు శవాల మీదే రాజకీయం చేయాలనుకునేవాడు ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు అంటేనే ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. తర్వాత జయవర్ధన్ రెడ్డి అని ఇంకొక అబ్బాయి చనిపోయాడు. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జయవర్ధన్ రెడ్డి అని ముప్పై ఏడు సంవత్సరాల అబ్బాయి చనిపోయాడు. ఈ చావులకి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? ఎందుకు అని అంటే ఈరోజు ర్యాలీకి పర్మిషన్ వద్దండి, ర్యాలీ చాలా ర్యాలీ మీరు ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఇంత పెద్ద ర్యాలీ పాతిక వేల మంది ముప్పై వేల మందిని మొబిలైజ్ చేస్తున్నారు, మీరు ఇలాంటి ఇబ్బంది అవుతుందంటే మాకు కావాలి. అయినా కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా రెచ్చగొట్టే ధోరణిలో ఒక్కొక్కడు వచ్చి ప్లెకార్డ్స్ పట్టుకొని మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈరోజు పోలీసులు చాలా శాంతియుతంగా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చుకొని ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి మేము ఇలాంటి పొజిషన్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పినా కూడా అతను వినకుండా బయటకు వచ్చి సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తిని ఈ రోజు వరకు పరామర్శించడానికి టైం లేదా అండి?
అంటే ఈ రోజు ఏదో రకంగా బయటకు వచ్చి ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని ఒక ఒక సైకో మెంటాలిటీతో ఒక నేరస్తుడి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు చేస్తున్న కుట్రగా మనం భావించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈరోజు విశాఖపట్నం వైపు ప్రపంచం అంతా చూసే పరిస్థితి. జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా ఇంటర్నేషనల్ యోగా డేకి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అని చెప్పి ఒకటి బయటికి క్రియేట్ చేయడానికి ఈరోజు అతను చేస్తున్న పరిస్థితిగా నేనైతే భావించాను. ఎందుకంటే మీకు అతని తాలూకా నైజం అలాంటిది. ఫోర్టీన్ టు నైన్టీన్ నైన్టీన్లో ఇక్కడ ఇంటర్నేషనల్ సమ్మిట్ జరుగుతూ ఉంటే ఆ రోజు అలాగే అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఒక మనకి జల్లికట్టు తరహాలో బీచ్ రోడ్లో ఏదో ప్రోగ్రామ్ చేస్తానని చెప్పి ఆ రోజు నానా రచ్చ చేశాడు. మీరందరూ కూడా ఆ రోజు మీకు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇలాంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రైడ్ పెరిగే ఆ కార్యక్రమాలు ఎప్పుడుంటాయో చూసుకుంటాడు. ఆ సమయంలో సందర్ సమయం సందర్భం లేకుండా ఏమీ లేకుండా అతనికి అతనే ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకుని జనంలోకి వెళ్ళి ఇలాంటి ఇలాంటి ఇష్యూ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి, ఎటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కనీసం అండి వైసీపీ కార్యకర్త చనిపోతే కూడా క్యాన్వా ఆపలేని నాయకుడు సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తి మీద వ్యక్తి పరామర్శకు వెళ్తున్నాడంటే, కానీ ఆ పరామర్శలో మొత్తం మాట్లాడుతుంది కమ్మ వైసీపీలోన కమ్మ వాళ్ళ మీద ఎంత ప్రేమ కురిపించాడండి ఈరోజు, నాకు అర్థం కాలే. అరే ఆ రోజు మరి ఎంతమందిని నువ్వు జైల్లో పెట్టించావు? ధూళిపాళ్ల నరేంద్ర గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళని చూసుకుంటే ఎంతమంది మీద కక్ష సాధించావు? ఆఖరికి అమరావతిని కమరావతి అని చెప్పి మాట్లాడించావు కదా ఆ రోజు, అమరావతి రాజధానికి అమరావతి అని మాట్లాడించావు కదా. ఈ రోజు అవన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా గల్లా జయదేవ్ గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, కోడెల శివప్రసాద్ గారు, కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ నువ్వు మర్చిపోయావేమో కానీ మేమెవరూ మర్చిపోలేదు, రాష్ట్ర ప్రజలు కూడా మర్చిపోలేదు కదా. అంటే నేనేమంటానంటే ఈ రోజు ఒకటే చెప్తున్నానండి, ఈ రోజు ఇష్టానుసారంగా ఈ రోజు కొన్ని వెహికల్స్ ని ఆపి, ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు, మళ్ళా నేర రోడ్లోకి వెళ్తే కనుక మళ్ళీ ఇబ్బంది అవుతుందని పోలీసులు కాసేపు ఆగండి అని రిక్వెస్ట్ చేసుకున్నా బ్యారికేడ్లు తీసి పారేస్తున్నారు. అంటే ఒకసారి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ సంవత్సర కాలంలో మేము ఎప్పుడూ కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు, ఎవరిని కూడా వెళ్ళొద్దు అని మాట్లాడలేదు, ఎవరిని కూడా మేము హౌస్ అరెస్ట్ చేయలేదు. మీకు ఆ హక్కు ఉంది ప్రజాస్వామ్యంలో, వెళ్ళండి, కానీ నిబంధనలు అనుసరించండి. నిబంధనలు అనుసరించకపోతే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి నోటీసులు వెళ్ళినా కూడా అవన్నీ పెడచెవిన పెట్టి ఈరోజు పోలీసులు విధులకు కూడా ఆటంకం కలిగిస్తూ ఈరోజు ఇద్దరు చావుకు కారణమైన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలో ప్రజలు కూడా కొంచెం ఆలోచన చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. మరి మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈరోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ప్రపంచం అంతా కూడా మన విశాఖపట్నం వైపు చూస్తున్న తరుణంలో కొంత మేరకు ఒక ట్రాఫిక్ ఇబ్బందులు కూడా కొంచెం విశాఖపట్నం ప్రజలు చిన్న చిన్న ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి అందరికీ కూడా ఒకటే విన్నపం, ఒక ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ ఇది చాలా పెద్ద ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ లో మాక్సిమం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఎక్కడైనా చిన్న చిన్న అసౌకర్యాలు ఉంటే కొంచెం దానికి నేనేమంటానంటే ఆ అసౌకర్యాలు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వస్తుంది, వస్తే పోలీసులు సినిమా చూపిస్తారనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? ఏ రకంగా చేయొచ్చు అంటారు?
అంటే అంటే నేను ఇందాక ఒక మాట చెప్పానండి మీకు, ఒకటి ఆ పోస్ట్ కూడా చూపిస్తా. అతని మాటలకి అతని తాలూకా కార్యకర్తల తాలూకా బిహేవియర్స్ కి ఎంత కోఇన్సిడెన్స్ ఉంటుందంటే, ఇది ఒకటి పెట్టాడండి, ప్లకార్డ్ పట్టుకున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్టు రప రప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది వాడు కింద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని చూడండి ఒకసారి, మీకు కావాలి పంపించమంటే పంపిస్తాను. ఇంకొకటి పెడతాడు, ఇంకొకటి రెండు కొట్టూరు కొట్టారు తీసుకున్నా మా టైం వస్తుంది అని చెప్పి ఏదో పదం ఉపయోగించి చెక్కేస్తామని అన్నాడు ఏకంగా. అంటే ఇలాంటి పదాలు కార్యకర్తలు ఉపయోగిస్తున్నారంటే నాయకుడు ఉపయోగిస్తున్నాడు కాబట్టే కదా సినిమాలు చూపిస్తాం, సినిమా తాట తీస్తాం, సినిమాలు అంటే ఎలా ఉంటాయో చూస్తాం, ఇలాంటి పదాలు ఉపయోగిస్తున్నారంటే ఏంటి పరిస్థితి? నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు శాంతి భద్రత నిఘా ఇప్పుడు ఏంటంటే ప్రశాంతంగా వెళ్తుంది, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి చక్కగా వెళ్తున్నాయి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు ఎన్డీఏ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం తలకి సహాయ సహకారాలు ఉంది. ఈ టైంలో కనుక వాళ్ళు ఎక్కడ మరుగున పడిపోతారని వాళ్ళ ఉనికి కాపాడుకోవడం గురించి శాంతి భద్రత విఘాతం కలిగించి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు చనిపోతున్నా కూడా పట్టించుకోకుండా బయట తిరుగుతున్నాడంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేస్తూనే ఉన్నాడు. అనంతపురంలో వెళ్ళి అక్కడ హెలికాప్టర్ దగ్గరికి, అక్కడ ఏమి అంటే హెలికాప్టర్ సాంకేతిక లోపం వచ్చిందని బై రోడ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, ఆ రోజు బై రోడ్ వెళ్ళడం, ఆ రోజు కూడా వాళ్ళ కార్యకర్తలు అందరూ వచ్చేసి అక్కడ ఏదో టెక్నికల్ ప్రాబ్లం కావాలని క్రియేట్ చేశారన్నట్టుగా ఒకటి క్రియేట్ చేయటం, అక్కడితో అది అయిపోయింది. దానికి క్లియర్ గా మా పోలీసులందరూ కూడా క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఆ పేటీఎం బ్యాచ్ అంతా నోరు మూసుకుని కూర్చుంది. మళ్ళా మొన్న పొదిలిలోనే వెళ్ళేసరికి అక్కడ ఆ పొగాకు రైతుల గురించి మాట్లాడడానికి వెళ్ళి పొగాకు రైతుల గురించి మాట్లాడకుండా ఏదేదో మాట్లాడిన సందర్భం. ఆ రోజు కూడా పోలీసుల మీద రాళ్ళు రువ్విన పరిస్థితి. అరే ఏంద్రా ఇలా చేస్తున్నారని చెప్పి పోలీసుల మీద రాళ్ళు రువ్విన వాళ్ళ కేసులు కనుక చూస్తే తొమ్మిది మందిని అరెస్ట్ చేసి తొమ్మిది మంది మీద కూడా ప్రీవియస్ కేసులు ఉన్నాయి. అరే గాంజా బ్యాచ్ లో పట్టుబడిన వాళ్ళు ఇంచుమించుగా చెప్పాలంటే తెనాల్లోని భయభ్రాంతులు గురి చేస్తున్న వాళ్ళని వాళ్ళని కూడా పరామర్శించడానికి మా జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు జనాల్ని సమీకరించుకుని వెళ్ళాడంటే ఒక్కసారి ఆలోచన చేసుకున్న అతని తాలూకా మెంటాలిటీ ఎలా ఉంటుందో. ఇది మేము చెప్పడానికి కాదండి, ఈరోజు ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మేము పెట్టిన అప్పీల్ ఒకటే, ఈరోజు ఇలాంటి వ్యక్తులు అసలు సొసైటీలో ఉండడానికి కూడా అర్హత లేదు. మళ్ళీ పైగా వీళ్ళ నాయకులు బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు.
ఒక గాంజా బ్యాచ్ని పరామర్శించడానికి ఒక ఎక్స్ సీఎం వెళ్తాడు. అరే బెట్టింగ్లోనే చనిపోయిన అతనికి సంవత్సరం తర్వాత పరామర్శించడానికి వెళ్తూ అప్పటికప్పుడు చనిపోయిన ఇద్దరు కార్యకర్తల గురించి కూడా పట్టించుకోడు, వెళ్ళిపోతాడు. ఓ పక్క నుంచి వేరే పరామర్శకు వెళ్తున్నానని చెప్పేసి ఆ పరామర్శకు వెళ్ళి హెలికాప్టర్ సాంకేతిక లోపం ఉంది, నన్ను ఏదో చేసేయడానికి చేస్తున్నారని చెప్పి అదొక క్రియేషన్. వీటన్నిటి మీద ఎస్పీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే తిరిగి వాళ్ళ మీద ఏదో రకంగా మాట్లాడు. ఈ నాగమల్లేశ్వరరావు గారిని కూడా ఆ రోజు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ సందర్భంగా ఏ విలేజ్ లోనైనా జరుగుతుంది, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోనైనా రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా గొడవ పెట్టుకుంటారన్న సంగతి ఇన్ఫర్మేషన్ వస్తే కంపల్సరీ పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు. తర్వాత అయిపోయిన తర్వాత పంపిస్తారు. ఐదో తారీఖు ఇమీడియట్ గా అక్కడ ఇమీడియట్ గా మీటింగ్ ఆపేసి ఆ కుటుంబాలందరినీ పరామర్శించుకొని వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి, పార్టీ తరపున ఎక్స్గ్రేషియా ఇచ్చి మళ్ళా మీటింగ్ అక్కడ పెట్టకుండా నెక్స్ట్ కావలికి మీటింగ్ వెళ్ళిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న నాయకుడు, రాజకీయ నాయకుడు చేయాల్సిన పని అది. కానీ ఇర్రెస్పాన్సిబుల్ రాజకీయ నాయకుడు శవాల మీదే రాజకీయం చేయాలనుకునేవాడు ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు అంటేనే ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. తర్వాత జయవర్ధన్ రెడ్డి అని ఇంకొక అబ్బాయి చనిపోయాడు. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జయవర్ధన్ రెడ్డి అని ముప్పై ఏడు సంవత్సరాల అబ్బాయి చనిపోయాడు. ఈ చావులకి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? ఎందుకు అని అంటే ఈరోజు ర్యాలీకి పర్మిషన్ వద్దండి, ర్యాలీ చాలా ర్యాలీ మీరు ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఇంత పెద్ద ర్యాలీ పాతిక వేల మంది ముప్పై వేల మందిని మొబిలైజ్ చేస్తున్నారు, మీరు ఇలాంటి ఇబ్బంది అవుతుందంటే మాకు కావాలి. అయినా కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా రెచ్చగొట్టే ధోరణిలో ఒక్కొక్కడు వచ్చి ప్లెకార్డ్స్ పట్టుకొని మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈరోజు పోలీసులు చాలా శాంతియుతంగా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చుకొని ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి మేము ఇలాంటి పొజిషన్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పినా కూడా అతను వినకుండా బయటకు వచ్చి సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తిని ఈ రోజు వరకు పరామర్శించడానికి టైం లేదా అండి? అంటే ఈ రోజు ఏదో రకంగా బయటకు వచ్చి ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని ఒక ఒక సైకో మెంటాలిటీతో ఒక నేరస్తుడి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు చేస్తున్న కుట్రగా మనం భావించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈరోజు విశాఖపట్నం వైపు ప్రపంచం అంతా చూసే పరిస్థితి. జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా ఇంటర్నేషనల్ యోగా డేకి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అని చెప్పి ఒకటి బయటికి క్రియేట్ చేయడానికి ఈరోజు అతను చేస్తున్న పరిస్థితిగా నేనైతే భావించాను. ఎందుకంటే మీకు అతని తాలూకా నైజం అలాంటిది. ఫోర్టీన్ టు నైన్టీన్ నైన్టీన్లో ఇక్కడ ఇంటర్నేషనల్ సమ్మిట్ జరుగుతూ ఉంటే ఆ రోజు అలాగే అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఒక మనకి జల్లికట్టు తరహాలో బీచ్ రోడ్లో ఏదో ప్రోగ్రామ్ చేస్తానని చెప్పి ఆ రోజు నానా రచ్చ చేశాడు. మీరందరూ కూడా ఆ రోజు మీకు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇలాంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రైడ్ పెరిగే కార్యక్రమాలు ఎప్పుడుంటాయో చూసుకుంటాడు.